హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ మంచిర్యాల డిస్టిక్ మందమర్రిలో అష్టలక్ష్మి ఆలయానికి వచ్చాము. శ్రీ శ్రీ త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్యదేవి ఆలయం. ఆలయం పక్కనే ఇంకొక చిన్న ఆలయం. ఇందులో ఏడుగురు అక్కా చెల్లెళ్ళు కొలువు తీరారు. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. అందరినీ ఒకే దగ్గర చూడండి, కన్నుల పండుగగా ఉంది కదా ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళని ఎంత నిండుగా ఎంత బాగా అలంకరించారు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇది ఈ టెంపుల్ ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. మా పిల్లలు చూడండి ఎంత అల్లరి అల్లరి చేస్తున్నారో. ఇది రీసెంట్గానే అమ్మవార్ల విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అమ్మవారు హాయ్
చిన్న మరదలు ఒకసారి నాకు నాకు హాయ్, అందరూ బాగున్నారా?
చూడండి చూడండి మా పిల్లలు ఎంత గోల గోల చేస్తున్నారో ఇక్కడ ఎలుకలు వచ్చాయని. పెద్దేవర అమ్మవారు, దుర్గామాత అమ్మవారు, దుర్గాదేవి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో కూడా మేము దుర్గాదేవి అమ్మవారిని ఈ విధంగానే పీఠం వేసి అలంకరించుకొని పూజ చేసుకుంటాము. పెద్దేవర అంటారు.
ఏడుగురు అక్క చెల్లెళ్ళు అనేసి పెట్టు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది పూర్తిగా కన్స్ట్రక్షన్ ఇంకా జరగలేదు ఫ్రెండ్స్, అందుకే ఇలా ఉంది. పూర్తి కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత మీకు ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాం మేము. ఈ కన్స్ట్రక్షన్ ఇప్పుడిప్పుడే జరుగుతుంది. ముట్టుకోవద్దు జేజాను, ఇట్లా కాళ్ళ కాడ ముట్టుకొని ఇట్లా దండం పెట్టుకోవాలి. అక్కడ జేజ కాళ్ళు ముట్టుకొని దండం పెట్టుకోపో. ముట్టుకొని జ మొక్కుకోవాలి. మొక్కుకోండి, మొక్కుకో జేజ మొక్కు. చాలు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఇక్కడ అయ్యవార్లు ఎవరు లేరు అనేసి అమ్మవారి గద్వ పడుతున్నారు, ముక్కు పడుతున్నారు, కాళ్ళు పడుతున్నారు. అదిగోండి చేతిలో చేయి కూడా కలుపుతున్నారు అమ్మవారికి. ఇక్కడ ఎవరు అయ్యగారులు లేరు అనేసి వీళ్ళు ఇష్ట రాజ్యంగా చేస్తున్నారు ఇక్కడ.
తన్వి అక్కడగో ఇట్లానేగా, ఇట్లానే అమ్మని అటు జరుగు, అమ్మ పక్కకు ఇట్లా పెట్టుకో.
ఏ తన్వి
ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఎట్లా చేస్తున్నారు. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.